తండ్రి గొప్ప దేవుడా, అయ్యా అప్పుల సమస్యల్లో ఉన్న ప్రతి బిడ్డను విడుదల కలిగించు, అప్పుల సమస్యను విడుదల కలిగించండి దేవానికి వందనాలు. వారికి సహాయం చేయండి. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారిని ఆర్థికంగా సహాయం చేయండి. ఇరుకులో ఉన్న వారిని విడుదల కలిగించండి. అయ్యా విశాలత దయచేయండి దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభువా. అయ్యా అదిగో తండ్రి ప్రభు ఇబ్బందుల్లో ప్రతి బిడ్డను ప్రభువా విడుదల కలిగించండి దేవానికి వందనాలు. శాపములో ఉన్న ప్రతి బిడ్డను అయ్యా అదిగో విముక్తి దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి శాపము కొట్టివేయబడునుగాక యేసు నామములో ప్రభు దేవానికి వందనాలు. అయ్యా పాపములో ఉన్న ప్రతి బిడ్డను విడుదల కలిగించండి. పాపము నుండి విడిపించి సహాయం చేయండి దేవా. ప్రతి బిడ్డను తన పాపము నుండి విడుదల కలిగించండి. రక్షణ దయచేయండి దేవానికి వందనాలు. రక్షణ భాగ్యమును దయచేయండి దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభువా. అయ్యా అదిగో తండ్రి ప్రభువా, కుటుంబ భారముతో, కుటుంబ సమస్యలతో ఇదిగో తండ్రి ప్రభువా బాధపడుతున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను పేరు పేరును జ్ఞాపకం తెచ్చుకునే దేవానికి వందనాలు. అయ్యా వారిని వారి సమస్యని విడుదల కలిగించు దేవానికి వందనాలు. అయ్యా బానిసత్వం విడుదల కలిగించు నాయన ప్రభువా. కుటుంబాల్లో ప్రతి శాపము కొట్టివేయబడునుగాక యేసు నామములో. కుటుంబాల్లో ప్రతి శాపము కొట్టివేయబడునుగాక, ప్రతి పాపము కొట్టివేయబడునుగాక దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభువా. అయ్యా అదిగో తండ్రి ప్రభువా, కుటుంబాల్లో అయ్యా గొడవలను తొలగించండి దేవా. అయ్యా అదిగో తండ్రి ప్రభువా, ప్రతి అయా విధమైన తండ్రి అల్లర్లు తొలగించు దేవా యేసయ్యా కొందనాలు. అయ్యా అదిగో తండ్రి ప్రభువా, త్రాగుబోతులను మార్చు దేవాని కొందనాలు. త్రాగుచున్న వారిని త్రాగుడు వ్యసనం నుండి విడుదల కలిగించు నాయన దేవాని కొందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభువా. గొప్ప దేవుడా, రక్షకుడా కొందనాలు. అనేక అదిగో తండ్రి చెడు అలవాట్లో ఉన్న ప్రతి బిడ్డను ప్రభువా విడుదల కలిగించు దేవా, కాపాడు దేవా, రక్షించు దేవాని కొందన రక్షణ భాగ్యము దయచేయు దేవాని కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి నైనా యేసయ్య అని కొందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రతి బిడ్డను పేరు పేరున అయా రక్షించు, కాపాడు దేవా. సహాయం కావలసిన వారికి సహాయం చేయండి. అయ్యా అదిగో విడుదల కావాల్సిన వారికి విడుదల దయచేయండి. అయ్యా దురాత్మల నుండి, సాతాను శక్తుల నుండి ప్రభువా, దయ్యముల నుండి ప్రభువా విడుదల కలిగించండి. చేతబడి మాంత్రిక శక్తుల నుండి విడుదల కలిగించు నాయన యేసయ్య అని కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి ప్రభువా. అయ్యా ప్రతి మనుష్యుని, ప్రతి కుటుంబాన్ని ప్రభు అదిగో తండ్రి విడుదల కలిగించు నాయన, సహాయం చేయండి దేవాని కొందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభువా. అయ్యా ఎవరైతే ఏ సమస్యలతో ఉన్నారో వారి వారి సమస్యల నుండి యేసు క్రీస్తు నామములో వారు బయటికి వచ్చుదురుగాక, బయట పడుదురుగాక దేవా, విడుదల పొందుదురుగాక యేసు నామములో దేవాని కొందనాలు. అయ్యా ఆరోగ్యము బాగులేని వారు ఆరోగ్యము పొందుదురుగాక, వారి ఆరోగ్యము బాగుపడునుగాక యేసు నామములో. స్వస్థత కలుగునుగాక. వ్యాధులతో, బాధలతో, నొప్పులతో, సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను దర్శించు యేసు నామములో దేవా. దర్శించునైనా ప్రతి బిడ్డను దర్శించునైనా యేసయ్య, ప్రతి బిడ్డను స్వస్థపరచునైనా, బాగు చేయనైనా, ప్రతి వ్యాధి తొలగించండి, ప్రతి రోగము తొలగిపోనుగాక, ప్రతి అయ్యా నొప్పులు, ప్రతి ఇదిగో తండ్రి ప్రభా గడ్డలు, ప్రతి విధమైన ఇదిగో తండ్రి ప్రభా అయ్యా ఇదిగో తండ్రి క్యాన్సర్, ప్రతి విధమైన రోగ రుగ్మతలు యేసు నామములో తొలగిపోనుగాక దేవానికి కొందనాలు. విడుదల కలుగునుగాక యేసు నామములో దేవానికి కొందనాలు. ప్రతి వ్యాధి బాధలు, రోగ రుగ్మతలు యేసు నామములో తొలగించబడునుగాక యేసు నామములో. ఎవరైతే ఏ వ్యాధితో బాధపడుతున్నారో, క్యాన్సర్ కావచ్చు, అయ్యా ఇదిగో తండ్రి ఎయిడ్స్ కావచ్చు, ఇంకా అనేక నానా రకాలైన వ్యాధుల నుండి అయ్యా విడుదల కలిగించునని అయ్యా అదిగో తండ్రి ప్రభువా గుండె అయా ప్రాబ్లం నుండి విడుదల కలిగించు నాయన. ప్రతి బిడ్డను దర్శించు నాయన, విడుదల కలిగించు నాయన, స్వస్థపరచు నాయన యేసయ్యా నీ కొందనాలు. రక్షణ కార్యము జరిగించు నాయన యేసయ్యా నీ కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను అయా విడుదల కలిగించు నాయన, విడుదల కలిగించు నాయన, విడుదల కలిగించు నాయన. అయా వారి కుటుంబం మీద ప్రతి కాడి, వారి మీద మోపబడిన ప్రతి కాడి అయా అదిగో తన శాపపు కాడి, పాపపు కాడి, అయా రోగపు కాడి, అయా అప్పుల కాడి, సమస్యల కాడి, అయా ఆర్థిక పరమైన తండ్రి ప్రభా ఇబ్బందుల కాడి యేసు నామములో విర్రగొట్టబడునుగాక, యేసు నామములో విర్రగొట్టబడునుగాక, యేసు నామములో విర్రగొట్టబడునుగాక దేవాని కొందనాలు. ఇప్పుడే యేసు నామములో ప్రభు ప్రతి బిడ్డను దర్శించునైనా అయ్యా, ప్రతి బిడ్డను దర్శించునైనా యేసయ్యా నీ కొందనాలు, స్తోత్రాలు. అయ్యా గొప్ప దేవుడు అని కొందనాలు. కార్యములు జరిగించండి దేవాని కొందనాలు. అయ్యా అదిగో తండ్రి ప్రతి బిడ్డ అయ్యా సంతోషముగా, సుఖముగా, నెమ్మది కలిగి, ఆరోగ్యం కలిగి, బలము శక్తి కలిగి ప్రభు అయ్యా ఉండాలయ్యా, జీవించాలయ్యా అని కొందనాలు. నెమ్మది కలిగి జీవించాలి, సంతోషం కలిగి జీవించాలి, ఆనందం కలిగి జీవించాలి, ఆరోగ్యం కలిగి జీవించాలి దేవాని కొందనాలు. సమాధానం కలిగి జీవించాలి దేవాని కొందనాలు. అయ్యా యేసయ్యా నీ కొందనాలు. ఏ కుటుంబాల్లో అయ్యా అదిగో తండ్రి బాధలు పడుతున్నారో ఆ బిడ్డలను విడుదల కలిగించునైనా యేసయ్యా నీ కొందనాలు. స్వస్థపరచునైనా యేసయ్య, బాగు చేయనైనా యేసయ్య, కుటుంబంలో సమస్యలు తొలగించునైనా యేసయ్య నీ కొందనాలు. బిడ్డల జీవితాల్లో స్వస్థత కలిగించునైనా, విడుదల కలిగించునైనా. అయ్యా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనుగ్రహించునైనా, అయ్యా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనుగ్రహించునైనా యేసయ్య నీ కొందనాలు, స్తోత్రాలు తండ్రి. సంతానం లేని వారికి సంతానము దయచేయండి అయ్యా, బిడ్డలు పుట్టే కృపను దయచేయండి దేవని కొందనాలు, స్తోత్రాలు. సంతానం లేక అయ్యా ఎంతమంది బాధపడుతున్నారో అయ్యా అదిగో తను ఎంతమంది బిడ్డలు లేరని బాధపడుతున్నారో వారందరికీ యేసు క్రీస్తు నామములో సంతానము కలుగునుగాక, యేసు నామములో సంతానం కలుగునుగాక. సంతానం కలగకుండా అడ్డుపడుచున్న దురాత్మలను ఇదిగో తన ప్రతి శాపము యేసు నామములో కొట్టివేయబడునుగాక దేవాని కొందనాలు. యేసు క్రీస్తు నామములో సంతానం లేని వారికి సంతానం కలుగునుగాక దేవాని కొందనాలు, స్తోత్రాలు. అయ్యా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కలుగునుగాక దేవాని కొందనాలు ప్రభువా నైనా యేసయ్యా నీ కొందనాలు, స్తోత్రాలు. ప్రతి బిడ్డను ప్రతి విషయాల్లో కాపాడి నడిపించి సహాయం ఇచ్చండి అయ్యా, స్తోత్రాలు ప్రభు. ప్రతి బిడ్డను దర్శించు, ప్రతి బిడ్డను దర్శించు, ప్రతి ఒక్కరిని దర్శించు, దర్శించు, నీ బిడ్డను దర్శించు నాయన. అయ్యా అదిగో తండ్రి ప్రభు బాధపడుతున్న నీ బిడ్డను దర్శించు నాయన, దర్శించు నాయన యేసయ్యా నీ కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నైనా నీకు వందనాలు, నైనా నీకు వందనాలు. నీ కార్యములు జరుగునుగాక, నీ కార్యములు జరుగును, నీ గొప్ప కార్యములు, విడుదల కార్యములు, సహాయ కార్యములు, అయా మేలుకరమైన కార్యములు ప్రభువ జరుగునుగాక యేసునామములో ప్రభు యేసయ్యా నీ కొందనాలు, స్తోత్రాలు ప్రభువ. అయా యేసయ్యా నీ కొందనాలు ప్రభువ. దుఃఖములో ఉన్న వారిని విడుదల కలిగించండి, వారి దుఃఖ దినములు సమాప్తము లగునుగాక దేవాని కొందనాలు. దుఃఖములో శాపములో ఉన్న ప్రతి బిడ్డము ఆయా కుటుంబాన్ని ప్రతి బిడ్డను విడుదల కలిగించునాయన. ప్రతి దుఃఖం యేసునామములో సంతోషకరంగా మార్చబడునుగాక దేవాని కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నీ ఘనమైన కార్యములు జరిగించు, జరిగించు, జరిగించు నాయన. నీ కార్యములు జరిగించు నాయన, నీ కార్యములు జరిగించు నాయన, నీ కార్యములు జరిగించు నాయన, నీ కార్యములు జరిగించు నాయన. యేసయ్యా మా ప్రార్థన, నా ప్రార్థన ఆలకించు నాయన దయతో. అయ్యా నా ప్రార్థన, మా ప్రార్థన ఆలకించు నాయన. ఆలకించి నీ కృప కనికరాన్ని బట్టి, నీ జాలి కనికరాన్ని బట్టి, నీ దయను బట్టి, నీ ప్రేమను బట్టి, అయ్యా నీ గుణాన్ని బట్టి, నీ మంచి గుణాన్ని బట్టి ప్రభువా అయా ప్రజల జీవితాలలో అయా మీరు కార్యములు జరిగించునైనా జరిగించునైనా యేసయ్యా నీ కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నీ కార్యములు జరుగునుగాక, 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 నీ కార్యములు జరుగునుగాక దేవాని కొందనాలు అయా. స్తోత్రం, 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 స్తోత్రం. నైనా, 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 నైనా ప్రతి బిడ్డను దర్శించండి ఆత్మీయంగా. ప్రతి బిడ్డను అయ్యా అదిగో తని పురికొల్పండి అయ్యా, లెవనెత్తు దేవని కొందనాలు, స్తోత్రాలు అయ్యా. అదిగో తన ఆత్మీయతలో అయా వృద్ధి పొందే బిడ్డలుగా తయారు చేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా. ఒక్కొక్కరికి మీద ప్రార్థన ఆత్మను ప్రభ కుమ్మరించునైనా యేసయ్య. అయ్యా ప్రార్థన ఆసక్తిని దయచేయదవని కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడా, రక్షకుడా, నీ కొందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. నీ నామమునకే మహిమ కలుగునుగాక, నీకే ఘనత ప్రభావములు కలుగునుగాక దేవాని.